రండమ్మా, కాఫీ తాదు కానీ కూర్చోండమ్మా.
ఏంటి స్వామి ఇతను?
చాలా మంచోడమ్మా, మెగాస్టార్ సినిమాలు చూసిన వాళ్ళు అయిపోతాడు.
స్వామి, ఈ కాఫీ నేనెక్కడో తాగాను.
అమ్మా,
మేడంకి స్పెషల్ కాఫీయా?
ఏయ్ చూచి పద, పద్దులు రాసుకో చూచి
మళ్ళక్కడికా? మేడం కాఫీ.
Thank you.
పద, కూర్చో. బా,
కాఫీ బాగుంది. ఎవరు చేశారు?
మా రవణ పెట్టాడమ్మా.
రవి? ఎవరు రమ్మను?
రవణ మేడం పిలుస్తున్నారు. ఇతనే రవణమ్మ.
శిరీష, మీరా?
రవి, నువ్వేంటిక్కడ?
కాఫీ బాగుందా?
చాలా. అది కాదు రవి, నువ్వు ఇక్కడ?
ఈ హోటల్ మనోల్దే. మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
చాలా బాగున్నారు.
అవును, మీరేంటి ఇక్కడ? అన్నా అన్నా అన్నా, ఏమైందన్నా?
ఏమైంది
అన్నా, స్వామి
లే అన్నా,
అమ్మా?
త్వరగా కార్తీ,
అన్నా లే అన్నా,
సరే అమ్మా,
జాగ్రత్త,
అన్నా త్వరగా పట్టింది అన్నా, అన్నా అన్నా అన్నా, నువ్వు లే
త్వరగా పోనీ. పద.
డాక్టర్,
డాక్టర్.
డాక్టర్,
డాక్టర్,
ఏమైంది?
డాక్టర్ త్వరగా చూడండి డాక్టర్.
లోపలికి తీసుకురండి.
ఎలా ఉంది డాక్టర్?
డాక్టర్,
చనిపోయాడమ్మా.
ఆ పేపర్స్ ఏంటి రవి?
అతని భూమికి సంబంధించిన పేపర్స్. ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు. భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకు వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన ఆ దొర ఎంఆర్ఓ ఆఫీసులో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు. ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి. చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కడిని.
నరికేయడం ఏంటి రవి?
నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు, ఒకచోట సరిగ్గా రాదు. ఏం చేస్తావు? ఎరేజర్తో సరిచేస్తావా, లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా? మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన? తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు, శవాలు. పదరవి రా. పానుగోటి నర్సయ్య ల్యాండ్ ఎవరు చూస్తున్నారు?
మీరెవరు?
ఇదిగోండి అప్లికేషన్.
ఇది డిస్ప్యూట్ ల్యాండ్, ఎవడేం చేయలేడు.
నీ నిర్లక్ష్యం, నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా?
ఏంటమ్మా గొడవ?
Hello sir. Okay sir, you are dismissed. Peon, నేను ఒక పేపర్ ఇస్తాను, అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ చేయి.
అలాగే మేడం.
ఎవరమ్మా మీరు?
ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ. నమస్తే.
దండాలమ్మ.
మీ పరిస్థితులు నాకు తెలుసు. పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది. పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు.
మరి ఎట్టాగమ్మా?
నేనే మీ ఊరొస్తాను. ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు, మీ పని పూర్తయిపోతుంది.
హాయ్, దండాలమ్మా.
ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి, కానీ వీళ్ల నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి. అన్నయ్య, మనూరి సమస్య పేదరికం కాదు, నక్సలిజం. నాలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ల డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు. ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది. అందుకే నా పని నన్ను చేయనివ్వండి. స్నానం చేసిరండి, భోజనం చేద్దాం.
నమస్కారం అమ్మా.
నమస్తే.
నమస్కారం అమ్మా.
ఇలా రండి. మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు. తను వాళ్ళ పేర్లు చెప్తారు, వాళ్ళని పిలవండి.
అలాగే మేడం.
వెళ్ళండి.
Madam coffee.
నువ్వెప్పుడొచ్చావు రవి?
మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా, మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసా.
రవి, ఈ కాఫీ కోసమైనా నిన్ను పెళ్లి చేసుకోవచ్చు.
అదేంటి అలానే సారు?
That's a compliment.
భలేవారండి బాబు.
దండాలమ్మా.
నమస్తే. ఇలా ఇవ్వండి. చెప్పండి మీ సమస్యలేంటో.
పేరు తలుపుల వీరాంజనేయులు. ఉన్నది 3 ఎకరాల పొలం. చెన్నుపాటి ధనుంజయరావు అనే మహానుభావుడు అందులో 2.5 ఎకరాల భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు. అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు. దిక్కులేనాడు కాబట్టి అరెకరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు.
అవునమ్మగారు, ఆ పొలం ఎలాగైనా తిరిగి ఇప్పించేయండి అమ్మగారు. ఆ పొలం కోసం 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను అమ్మగారు.
వీరబాబు, వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో.
మేడం, దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే. వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం, మన ఊరి పెద్ద మనుషులతో.
ఆహా.
ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి తెలియజేయండి ఏమనగా, శ్రీరామగిరి గ్రామ పంచాయతీ మోతుబరి రైతులు, సన్న చిన్నకారు రైతులందరూ రేపు ఉదయం 10 గంటలకి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రావాలా.
హలో, ఎవరు?
నమస్తే బాబాయ్, నేను ఈశ్వర్ రెడ్డి.
ఈశ్వరా, ఎలా ఉన్నావు?
బాగున్నా.
చెప్పు
బాబాయ్. శిరీష్ ఎంఆర్ ఆఫీస్లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది. ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు, అందుకనే మీకు ఫోన్ చేశాను.
శిరీష్ చెప్పింది చేయండి, అదే మనకి కలిసి వస్తుంది.
సరే బాబాయ్, ఉంటాను.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
కూర్చోండి. పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కులకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది. ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం, మీరు చేసిన అక్రమాల చిట్టా. కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు? దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు. ఇప్పుడు అడవే వాళ్ళకి దిక్కైంది. అది ఎవరి తప్పు? మొత్తం 100 ఎకరాల పైచిలుకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది. మీ అంతట మీరుగా తిరిగిచ్చేస్తారా, లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా?
అలా చేయండి మేడం.
నువ్వు ఆగవే నరసింహులు, ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు.
ఎవర్రా మీరు? ఏయ్, ఏంట్రా అది?
ఎవరు మీరు? ఏం కావాలి?
సార్, మన పోలీస్ టీం అడవంతా జల్లెడ పడుతున్నారు sir. You don't worry sir.
చూడు ఇన్స్పెక్టర్, సాయంత్రంలో ఈశ్వరయ్య ఇంట్లో ఉండాలా? వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను. అమ్మా, వాణ్ణి కలవటానికి వచ్చాను నేను. ఇంతలో ఇలా జరిగిపోయింది. నువ్వు ధైర్యంగా ఉండమ్మా.
సార్, ఈ కంప్లైంట్ మేడం సైన్.
ఇదిగో దీని మీద సంతకం పెట్టమ్మా. వెళ్ళండి, ముందెళ్ళి ఆ పని చూడండి.
సార్.
అయ్యా అయ్యా అయ్యా, మన పొలంలో అయ్యా ఈశ్వర్య ఈశ్వర్య శవం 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 అయ్యా.
ఏమైందిరా? చెన్నారెడ్డి, పద పద పదమా.
అన్నయ్య! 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 దేవుడా! అన్నయ్య, అన్నయ్య! అన్నయ్య!
ఇన్స్పెక్టర్, జరగాల్సిన కార్యక్రమం చూడండి.
అలాగే సార్. వీరాస్వామి అటు క్లియర్ చేయి. మీరందరు జరగండి అమ్మా పక్కకి.
ఊరుకోమ్మా, ఊరుకో. నలుగురికి మంచి చేయాలన్నది మీ అన్నయ్య కల. అలాంటి వాడిని పొట్టన పెట్టుకున్నారు. ఆ కల మధ్యలోనే ఆగిపోకూడదమ్మా. ఇందులో సంతకం పెట్టు.
బాబాయ్,
మీ అన్నయ్య ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా.
కానీ బాబాయ్, నేను ఈ పరిస్థితుల్లో.
అమ్మా, పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్లో ఉండాలి. ఇదిగో, నువ్వు పెట్టిన ఒక్క సంతకం చాలామంది జీవితాలు మార్చింది. నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది. పెట్టమ్మా. వెళ్ళొస్తాను.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం. పినపాక మండలం జెడ్పీటీసీ అభ్యర్థిగా శిరీషారెడ్డి. రవిని పిలిపించు.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం. ఎంఆర్ఓ శిరీష ఈ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి.
ఏం చేయమంటావు అన్నా?
శిరీషాని ప్రజాకోర్టులో హాజరుపరచాలి. అది నువ్వే చేయాలి.
అన్నా, ఎక్కడికి పోతున్నాం మనం?
సమసమాజ స్థాపన వైపుకు, బలహీనుని బానిసగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడు గుండెలు చీల్చే వైపుకు, అభయమిచ్చే ఎర్ర జెండా నీడ వైపుకు. రవి, అందుకే ఎలక్షన్ జరగకూడదు. గెలిస్తే మనమే గెలవాలి. డబ్బు, కులం, రాజకీయ కండబలం, సానుభూతి ఓట్లు గాని గెలవకూడదు. ఈశ్వరరెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరీషకి హై సెక్యూరిటీ ఉంటుంది. జాగ్రత్తగా డీల్ చేయి.
ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్కి చోట్లేదు రవి. హత్యకి గురైన నరసింహులకు ఇద్దరు పసిబిడ్డలున్నారు. అలాంటి ఎందరో పసిబిడ్డల భవిష్యత్తు కోసం మనం ఇచ్చేసినాం రవి. రవి, సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది. తమ జనరల్స్ని వదిలిపెడితే గానీ నీ కొడుకుని వదిలిపెట్టమని బేరం పెట్టింది. స్టాలిన్ ఏం చేశాడో తెలుసా? దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు, కానీ జనరల్స్ని వదిలిపెట్టలేదు. అది కమిట్మెంట్ అంటే. అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే వెళ్ళి శిరీషను తీసుకురా. అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే వెళ్ళి శిరీషను తీసుకురా, తీసుకురా.
ఏ ఆగాగు.
రేయ్ రవి మనోడేరా, వెళ్ళు.
సార్,
అమ్మా, భోజనం తీసుకురమ్మంటారా?
నాకేమొద్దు.
భోంచేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష, నువ్వు వెళ్ళి తీసురా అమ్మా.
సరే.
రవి, నాకు ఒక మంచి కాఫీ చేసిస్తావా? తలనొప్పిగా ఉంది.
చేసిస్తా కానీ తర్వాత నువ్వు భోంచేయాలి. మీరేంటిలా?
మంచినీళ్ళ కోసం వస్తున్నాను.
ఓ, లోపలున్నాయి పదండి. ఇదిగోండి మంచినీళ్ళు.
అరే రండి, లోపలికి వచ్చేద్దాం రండి రా.
Okay sir.
Madam, madam, Sirisha madam. ఏయ్ రవి, అరే మేడం ఏరి
ఏమైంది సార్? సార్ ఏమైంది సార్? సార్ ఓకే సార్ ఏమైంది సార్?
రాయ్ వదండి.
సార్ ఏమైంది సార్? సార్.